Hello, Praise Lord అండి.
Sir, praise the Lord sir.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తారు?
నా పేరు ఎం డేవిడ్ సార్. నేను ఇక్కడ ముషీరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను, గాంధీ దగ్గర.
డేవిడ్సన్, ముషీరాబాద్ నుండి. ఓకే, ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి.
ముషీరాబాద్. చెప్పండి. హలో
బాబు
sir, praise the Lord sir. చాలా బాగున్నారా?
ఎక్సలెంట్గా నేను బాగున్నాను, మీరు బాగున్నారు, మనందరం బాగుంటాము, నో డౌట్ అబౌట్ that. చెప్పండి.
మీ మెసేజ్లు విని మేము బలపడుతుంటాం అయ్యగారు, మీ షార్ట్ కట్ మెసేజ్.
చాలా సంతోషం, ధన్యోస్మి. చెప్పండి.
అయితే నా ప్రశ్న ఏంటంటే, నాకు దేవుని పిలుపు ఉందా లేదా అని తెలుసుకోవడానికి నేను ఫోన్ చేశాను. చాలా సంవత్సరాల నుంచి సతమతం అవుతున్నాను అయ్యా ఈ విషయమై. ఎందుకంటే నాకు తెలియదు.
నేను మంచి మాట చెప్తా వినండి బాబు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏం పేరు? డేవిడ్ కదా మీ పేరు?
డేవిడ్సన్.
డేవిడ్.
మీరు ఇంతవరకు ఏమనుకున్నారు, ఎవరేం చెప్పారు అన్నీ మూటగట్ట అవతల పారేసి నేను చెప్పే మాట వినండి.
చెప్పండి చెప్పండి సార్.
నీ అంతర్వాణి, నీ ఇంట్యూషన్, అంతరంగ స్వరము, ప్రేరేపణ అనే దానికి మీరు లోబడాలి.
ఏమేన్.
ఏం చేయండి అంటే, దేవుని కొరకు నేను ఏదైనా చెయ్యాలి, దేవునికి ఉపయోగపడాలి అనే భారము, ఆశ, మంట మీలో కలిగిందా లేదా?
చెప్పండి సార్. ఎస్ ఎస్ సార్, ఇది 100% కరెక్ట్ మీరు చెప్పింది.
రైట్. కలిగినప్పుడు మీరు ఏం చేయాలంటే, ఆ ప్రేరేపణను అట్లాగే పెట్టుకొని ఏ పని చేయకుండా ఉండి, దేవుడు స్పష్టంగా ఆకాశం నుంచి దిగొచ్చి నాతో తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ మాట్లాడిన తర్వాతనే సేవ మొదలు పెడతా అనుకున్నోడితో దేవుడు ఎన్నటికీ మాట్లాడడు.
అయ్యారు. అవునయ్యారు.
ఎప్పటికీ నీ బ్రతుకు తెల్లారిపోతుంది అట్లా ఎదురు చూసి ఎదురు చూసి.
అవునయ్యారు.
పని చేస్తున్న వాడినే దేవుడు పనికి పిలుస్తాడు. ఇది యూనివర్సల్ ఇటర్నల్ లా, రాసి పెట్టుకోండి వినే వాళ్ళందరూ కూడా.
ఏమేన్ ఏమేన్.
పని చేస్తున్న వానినే దేవుడు పనికి పిలుస్తాడు. మీరు అపొస్తలుల కార్యాల్లోనికి రండి, రెండు వాక్యాలు మీకు చూపిస్తాను, తర్వాత ఈ సబ్జెక్టు మనం ముగిద్దాం.
ఎన్నో అధ్యాయం అయ్యారు?
అపొస్తలుల కార్యాలు 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 25, 26 వచనాలు.
11వ అధ్యాయం 25.
అంతటా అతడు సౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతన్ని కనుగొని, అంటే బర్నబా, అంతియొకయకు తోడుకొని వచ్చెను.
అవునయ్యారు.
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనులకు
వాక్యం బోధించి.
వాక్యము బోధించిరి. ఇది అంతియొకయలో వాళ్ళు చేసిన పని. సంవత్సరం పాటు అక్కడ ఉండి బహుజనులకు వాక్యాన్ని బోధించారట.
ఆమేన్.
అట్లా జరుగుతూ ఉంటుండగా 13వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత అంతియొకయలోని అదే సంఘంలో ఉన్నటువంటి సంఘంలో, అంతియొకయలోని సంఘంలో బర్నబా, నీగర్ అనబడిన సుమెయోను, లూకియా, మనయేను, సౌలు అనే ప్రవక్తలు బోధకులు నుండి వాళ్ళు అంతగా వాడబడ్డారు. వాళ్ళ పేరు ప్రవక్తలు బోధకులు అని జనం చెప్పుకున్నారు.
ఆమేన్.
వాళ్ళు ప్రభువును సేవిస్తూ ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ దేవుడు 2వ వచనంలో, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను.
అవును. ఆమేన్.
అంటే అంతకుముందు ఇప్పుడు పిలిచింది హస్తనిక్షేపణము, ఫుల్ టైం మినిస్ట్రీ అనేదేమో 13వ అధ్యాయంలో ఉంది.
అవునయ్య గారు.
వాళ్ళు వాక్యాన్ని బోధించడమేమో 11వ అధ్యాయంలో.
11వ అధ్యాయంలో.
అంటే పని చేస్తున్నారు కనుకనే దేవుడు ఇంకా ఉన్నతమైన పని కొరకు వారిని స్పష్టంగా పిలిచి హస్తనిక్షేపణ ద్వారా నియమించి పంపించి వాడుకున్నాడు.
ఆమేన్. ఆమేన్ అయ్యగారు.
అదే కనుక ఈ 11వ అధ్యాయంలో వాళ్ళు ఏ పని చేయకుండా తిని పండుకొని దేవుడు పిలిచిన తర్వాత పని చేద్దాం అనుకుంటే ఈ 13 రానే రాదు.
అంతే, రాను రాదు అయ్యగారు.
అర్థమైందా? నీకు సకల జనులకు నేను చెప్పేది ఏంటంటే, హృదయంలో మంట పుట్టినప్పుడు దాన్ని మీరు చల్లార్పుకోవద్దు.
అర్థం. ఆమేన్.
ఆ భారం పుట్టినప్పుడు మీరు ఎవ్వరు వద్దన్నా సరే వినకుండా కట్లు తెంచుకొని సువార్త కరపత్రాలు పంచండి. అందినోనికి సువార్త చెప్తా ఉన్నాను పౌల్లాగా.
అవునయ్య గారు.
ఒక టైం వస్తుంది, మీరున్న సంఘంలోనే సంఘ పెద్దలతో దేవుడు మాట్లాడి మీకు హస్త నిక్షేపణ చేయిస్తాడు.
ఆమేన్.
మీరు ఫుల్ టైం మినిస్ట్రీకి రావచ్చు.
యాక్చువల్లీ ఇంకొకటి ఏంటంటే గారు, నేను జాబ్ చేసుకుంటూ రాత్రి సికింద్రాబాద్ మెట్రో స్టేషన్ కిందట కరపత్రాలు పంచేవాడిని గారు. ఇప్పటిదాకా కూడా ప్రతిరోజు కూడా పంచుతారు, రోజు ఒక 50 మందికి పంచుతారు గారు.
నిక్షేపంగా చేయండి, ఏం పర్లేదు.
డైలీ పంచేవాడిని. ఇంకొకటి ఏమైపోయిందంటే ఈ మధ్య ఈ మతోన్మాదులతో ఎక్కువ ఇది అయిపోయేసరికి నేను మౌనంగా అంటే ధైర్యంగానే ఉన్నాను కొంచెం. అంటే నేను నా టైం చూసుకొని మెల్లగా వెళ్తున్నాను గారు.
వాళ్ళు వద్దంటే సరేలే అన్నా, నేను ఏదో కరపత్రం ఇచ్చినా చదివితే చదువుకోలేవాడు చింపవతలు పాడి అన్నా ఏమున్నది, నీకు నేను బలవంతం లేదు కదన్నా, కోపం ఎందుకన్నా, చింపేసి అన్నా నీకెందుకు, ఏదో ఏ బుద్ధి అయింది ఇచ్చాను నువ్వు చింపే అన్నా, ఏమనుకోకు, ఏదో నేను చిన్నోడిని అని చెప్పి సమాధానంగా వెళ్ళిపోండి.
చింపి పడేసేయండి అని చెప్పాను గారు.
ఇష్టం ఉన్నోడు చదువుకుంటాడు, ఇష్టం లేనోడు నలిపవతలో పడేస్తారు, పోనీయండి, మన లెక్క కాదు, దేవుడు వాళ్ళని లెక్క అడుగుతాడు.
అంతే. కానీ మీ వాక్యంలో బట్టి అయ్యగారు, మీరు పెట్టే చిన్న చిన్న మెసేజ్లు బట్టి నేను ఎంతగానో బలపడ్డాను అయ్యగారు. ఇందును బట్టి మీకు కాల్ చేయడం జరిగింది.
Thank you beta, thank you beta, God bless you. నేను చెప్పిన పని చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
Thank you so much అయ్యగారు. Thank you so much. Thank you.
God bless you.
Right brother, okay, okay sir.